మిత్రులు అడుగుతున్నారు, పెళ్ళికి ముందు అబ్బాయిలకు అమ్మాయిలకు కొన్ని సలహాలు ఇవ్వండి అని. కొన్ని కంట్రీస్లో పెళ్ళికి ముందే కొన్ని అకాడమీస్ ఉన్నాయి, శృంగారంలో ఎలా పాల్గొనాలి. మన దేశంలో నేను ఇచ్చే సలహా ఏంటంటే, పెళ్ళికి ముందు జ్యోతిష్కుడిని కాకుండా వెళ్ళి ముందు లాయర్ని కలుసుకోండి. లీగల్గా గొడవలు రాకుండా ముందు నుంచే ప్లాన్డ్గా ఉండండి. రెండోది, ఫైనాన్సెస్ విషయం మాట్లాడుకోండి. లవ్ అనేది సినిమాల్లో చూపెట్టినట్టు ఇలా చూడగానే వీడికి లవ్, అమ్మాయికి లవ్ కలిగేసి పెళ్లితో సుఖాంతం కాదు. అవన్నీ పాత బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో జరిగేవి. సో పెళ్ళి నెక్స్ట్ డే నుంచి వాళ్ళు ఎక్కడ ఉండాలి, రెంట్ ఎవరు కట్టాలి, కారు ఈఎంఐ ఎవరు కట్టాలి, ఎంత కట్టాలి, ఖర్చులు ఎంత, చుట్టాలు వచ్చినప్పుడు ఎవరు ఎట్లా బిహేవ్ చేయాలి, అమ్మాయి తరఫున చుట్టాలు వచ్చినప్పుడు అబ్బాయి ఎలా ఉండాలి, అబ్బాయి తరఫున చుట్టాలు వచ్చినప్పుడు అమ్మాయి ఎలా ఉండాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి. కనుక ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకోండి. ఇవేవీ లేకుండా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని అనుకొని పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న నెక్స్ట్ డే నుంచి గొడవలు పడి, ఈ అమ్మాయి ఇంతే, ఈమె నన్ను అర్థం చేసుకోదు, ఈ అబ్బాయి ఇంతే, వీడు నన్ను అర్థం చేసుకోడు అని గొడవలు పడకుండా ఉండాలనుకుంటే పెళ్ళికి ముందే ఫైనాన్షియల్ ఇష్యూస్ బాగా మాట్లాడుకోండి. లీగల్ విషయాలు ఏమున్నా కూడా రాసి పెట్టుకోండి. ఆస్తులు వగైరా వగైరాలు గొడవలు కాకుండా ఉండేందుకు. హెల్త్ ఇష్యూస్ వచ్చేసరికి ఒకవేళ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఆల్రెడీ ఎక్స్పోజ్ అయ్యి ఉంటే వాళ్ళకు హెచ్ఐవి ఏమైనా ఉందా, పెళ్ళికి ముందే హెచ్ఐవి లాంటి వ్యాధులు లేవు కదా, చెక్ చేసుకోవాలి ఇద్దరు కూడా. తర్వాత వాళ్ళ బ్లడ్ గ్రూప్స్ ఏంటి, పిల్లల్ని కనాలా వద్దా, పిల్లల్ని కంటే ఎంతమంది పిల్లల్ని కనాలి, కేవలం మగ పిల్లవాడి కోసమనే వరుసగా పిల్లల్ని కనకూడదు, గర్భం వచ్చిన తర్వాత ఇది ఆడపిల్ల అని గర్భం తీయకూడదు, అది against the law. P N D T act అని ఒక యాక్ట్ ఉంది. ఇటువంటివన్నీ కూడా డీటెయిల్డ్గా సిస్టమేటిక్గా డిస్కస్ చేసుకొని ఒకళ్ళనొళ్ళు అర్థం చేసుకొని ఒకళ్ళ అవసరానికి ఇంకొకళ్ళు ఆదుకునే పరిస్థితి ఉంటేనే పెళ్లి చేసుకోండి. వయసు వచ్చింది కదా అని పెళ్లి చేసుకోవడము, తర్వాత తన క్లాస్మేట్స్ అందరికీ పెళ్ళి అయిపోయింది కనుక నేను పెళ్లి చేసుకోవాలని అనుకోవడము కరెక్ట్ కాదు. లేదా ఉద్యోగం వచ్చింది కదా అని పెళ్లి చేసుకోవద్దు. పెళ్లి చేసుకునే ముందు సైకలాజికల్గా అడ్జస్ట్ అయ్యే కెపాసిటీ ఉందా లేదా, శృంగారంలో తృప్తిపరిచే శక్తి ఉందా లేదా, ఫైనాన్షియల్గా వచ్చే ట్రబుల్స్ను మెయింటైన్ చేసుకునే శక్తి ఉందా, ఇవన్నీ చూసుకొని పెళ్లి చేసుకోవాలి. పేరెంట్స్ చెప్పారనో, ఇంట్లో సంబంధాలు చూస్తున్నారనో, ఎవరి కోసమనో పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి ఎవరి కోసం అవుతుంది కానీ వాళ్ళ కోసం కాదు. కనుక పెళ్ళి అనేది ఒక లాంగ్ రన్ అగ్రిమెంటు, కొన్ని డికేట్స్, వీలైతే లైఫ్ లాంగ్ అగ్రిమెంటు. కనుక ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడడానికి ఉండదు. అప్పుడప్పుడు నా దగ్గర కపుల్స్ వస్తారు, సార్ మాది లవ్ మ్యారేజే, కానీ ఈ మధ్య మాకు ఇద్దరికి గొడవలు అవుతున్నాయి, నాకు అమ్మాయి అంటే ఇష్టం లేదు, అమ్మాయి నచ్చట్లేదు అంటారు. మరి లవ్ చేసినప్పుడు తెలియదా అమ్మాయి అందంగా లేదు? ఇట్లాంటివి రాకుండా ఉండాలనుకుంటే ముందు నుంచి జాగ్రత్తగా ఉండాలి, ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ తీసుకోవాలి. కేవలం జాతకాలు కలిసినాయనో నక్షత్రాలు కలిసినాయనో పెళ్లి చేసుకుంటే డిజాస్టర్సే ఉంటాయి. మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకున్నంత మాత్రాన వాళ్ళకు గొడవలు రాకుండా ఉంటాయనో పిల్లలు పుడతారనో రూల్ ఏమీ లేదు. ముహూర్తం మంచిదే, ముహూర్తాలు చూసుకోండి, ఏదో గబుకున ఏదో రోజు చేసుకోకుండా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే తప్పులేదు. కానీ అంతా ఆస్ట్రాలజీ మీదనే నమ్ముకోవడం కానీ, అంతా మిగతా విషయాల మీద నమ్ముకోవడం కానీ కరెక్ట్ కాదు. తెలుగు వాళ్ళ భోజనంలాగా ఉండాలి లైఫ్ అనేది. తెలుగు వాళ్ళ భోజనంలో ఏమిటి? మధ్యలో కొంచెం అన్నం ఉంటుంది, చుట్టూ పప్పు, కూర, ఆవకాయ, స్వీటు, సాంబారు అన్నీ ఉంటాయి. సో లైఫ్లో కూడా అంతేను. కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని ప్లెజర్స్ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు లడ్డు బాగా నచ్చిందని ఎక్కువ లడ్డూలు తింటే వాంతి అవుతుంది. సో లడ్డు అయినా కూడా లిమిటెడ్గానే తినడం నేర్చుకోవాలి. సో ప్రతిదీ కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. ఉన్నదాంతో సంతృప్తి పడాలి. అసలు అన్నం తినలేని పరిస్థితి ఎంతమంది పేషెంట్లకు ఉంటుంది. మా దగ్గరికి వచ్చే వాళ్ళల్లో త్రోట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అసలు వాళ్ళు నీళ్లు కూడా మింగలేరు. వాళ్ళ కోసం నీళ్లు మింగడానికి కోసం ఇక్కడ పైప్ వేసి దా పైపులో నీళ్లు పోయాల్సిందే. మరి కొంతమందికి గాలి తీసుకోవడం కూడా కష్టంగా ఉంటుంది. వాళ్ళకి ఇక్కడ ట్రీకియాస్టమీ చేసి ఇక్కడ నుంచి గాలి తీసుకోవాలి వాళ్ళు. సో వాళ్ళందరికన్నా మనం అదృష్టవంతులమే కదా. మనం ఏమి ఇబ్బంది లేకుండా గాలి పీల్చుకోగలుగుతున్నాం, ఇబ్బంది లేకుండా నీళ్లు తాగగలుగుతున్నాం, ఇబ్బంది లేకుండా భోజనం చేయగలుగుతున్నాం, ఇబ్బంది లేకుండా నిద్ర పోగలుగుతున్నాం. మెంటల్ హాస్పిటల్కి వెళ్ళి చూస్తే పాపం వాళ్ళకు నిద్రే ఉండదు. సో మనం ట్యాబ్లెట్ లేకుండా కూడా నిద్రపోగలుగుతున్నాం. కనుక ఉన్న వాటితో అప్రిషియేట్ చేయడం నేర్చుకోవాలి. గొడవలు పడకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇద్దరు కూడా చేయాలి. ఒకళ్ళు చేసినంత మాత్రాన సరిపోదు. కనుక ఇద్దరు వ్యక్తులు అడ్జస్ట్ అయితేనే ఆ లైఫ్ సుఖంగా ఉంటుంది.